మీకు వందనాలు తెలియపరుస్తూ ఉన్నాను ఫ్రీలరా దినము కొరకు దేవుడు సిద్ధపరిచిన వాగ్దానాన్ని మనం స్వాధీనపరచుకుందాం పరిశుద్ధ గ్రంథంలో నుండి దేవుని యొక్క వాగ్దానాన్ని మనం ధ్యానం చేసుకుందాం నాతో మాట్లాడుదేవా నన్ను దర్శించవా ఒక్క మంచి మాట ఈ బాబు అని అడుగుతున్నావు కదా నీ ప్రార్థన దేవుని సన్నిధికి చేరింది దేవుడు పరలోకం నుండి నీకు జవాబు అనుగ్రహిస్తూ ఉన్నాడు ఏంటంటే యోగు గ్రంథం ఐదో అధ్యాయం ఇరవై రెండో వచ్చిన దేవుడు దేవుడిని కుటుంబాన్ని దర్శిస్తున్నారు జోబ్ చాప్టర్ ఫైవ్ అవర్స్ ట్వంటీ టూ ట్వంటీ టూలో అద్భుతమైన మాట కనబడుతుంది ట్వంటీ టూలో థర్డ్ లైన్ అండర్లైన్ చేసుకోండి అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును దేవాగ్దానం పాస్ గారు అడవి మృగాలు నాతో సమ్మతిగా ఉండటం ఏంటి అని అనుకుంటున్నావా చూడండి ఇరవై రెండో వచ్చిన మొత్తం చదువుదాం జోబ్ చాప్టర్ ఫైవ్ అవర్స్ ట్వంటీ టూ పొలములోని రాళ్లతో నీవు నిబంధన చేసుకునిందు అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును అడవి మృగములు నీతో సమ్మతిగా ఉండును రాక్షసులు ఉన్నారు కదా అన్ని చుట్టూ నిన్ను భయంకరంగా బాధ పెడుతున్నారు కదా తరుముతున్నారు కదా అప్పులయి ఉండొచ్చు లేకపోతే పోలీసులు అయి ఉండొచ్చు ఏదో ఒక కేసులో తెలియకుండా ఇరికిపోవటం తెలిసి తెలియని పని చేసి అప్పులు పాలైపోవటం ఎవరికైనా సంతకం పెట్టకుండా వారికి సంతకం పెట్టి వారు కట్టకపోతే వారు నీ మీదకి వచ్చి నిన్ను అడుగుతూ ఉంటే చివరికి నీకు వాళ్ళందరూ ఎలా ఉంటారంటే రాక్షసుల లాగా అయిపోతారు అనమాట వారు నీకు ఫోన్ చేసిన ఒక పెద్ద భూతం ఫోన్ చేసినట్టే సడన్ నువ్వు సంతోషంగా నీవు ఒక షాపింగ్ మాల్కి వెళ్తున్నావు నీ కుటుంబంతో సరిగ్గా నీ భర్త నీవు లేకపోతే నీ కుటుంబం ఒక ఐటెం కొనుక్కోవడానికి వెళ్తున్నప్పుడు నువ్వు ఎవరు ఫోన్ ఎత్తట్లేదో ఎవరు నిన్ను బాధ పెడుతున్నారో వారు అక్కడ నీకు డైరెక్ట్గా ప్రత్యక్షమైనప్పుడు ఒకే లిఫ్ట్లో వెళ్తున్నప్పుడు వారు కూడా అదే లిఫ్ట్లో వస్తుంటే ఒక్కసారి గుండె జారిపోతుంది అమ్మో అంటే సింహం ముందు ఉన్నా కూడా అంత భయం రాదేమో ఎన్ని భయం వచ్చేస్తుంది అడివేమో రోగం కొంతమంది మాట్లాడే మాటలు ఎలా ఉంటాయంటే అదుపు తప్పి మాట్లాడుతుంటారు కొంతమంది ఆ మాటలకు పేగులు తెగిపోతుంటాయి హార్ట్ పగిలిపోతూ ఉంటుంది ఇంత మాట పడిన తర్వాత బ్రతకటం అవసరమా అనిపిస్తుంది